హాయ్ హలో, ఈరోజు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి స్పెషల్ Brinjal దమ్ బిర్యాని అనమాట. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కావాల్సింది ఇందులో పుదీనా, ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, బిర్యానీ మసాలా, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో Brinjal అనేది నీట్గా కడిగేసుకుని పెట్టుకోవాలన్నమాట. కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిడిల్లో ఒక 4 పార్ట్స్ చేయాలి. ఇందులో వచ్చేసి చెక్క, లవంగ, పూత, మొగ్గ అన్నీ ఇలాగా పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఫస్ట్ కుక్కరు ఏదైనా కూడా పర్వాలేదు, ఆయిల్ పోసుకుని ఫస్ట్ మనం ఆనియన్స్ వేసుకుందాము. కానీ చాలా టేస్టీగా ఉంది. మనము మామూలుగా వెజ్ వాళ్ళైతే, వెజ్ తినే వాళ్ళైతే ఇలా చేసుకుంటే మనకు సండే కానీ ఎప్పుడైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ అప్పుడు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఆనియన్స్ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్గా గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మనం రైస్ని మనము కడిగేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఒకటికి రెండు ఇలాగ ఆనియన్స్ ఫ్రై చేసుకొని సగం తీసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత పుదీనా వేసేసుకున్నాను. ఇందులో చెక్క, లవంగ, మామూలుగా యాలక్బుడ్డ, లీఫ్, సోంపు ఇందులో అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ వేసేసుకున్నాను. ఇలాగ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి తర్వాత కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మిక్సీకి వేసుకొని అలా వేసుకుంటే ఇంకా స్మెల్ ఇంకా బాగుంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లి మాత్రమే వేసాను. నార్మల్గా అది కూడా వేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ తక్కువగా ఉంది. ఇప్పుడు రైస్ అనేది పక్కకి ఉడకబెట్టుకోవాలి. ఇందులో మనము కొద్దిగా సాల్ట్, ఆయిల్, ఇలా అన్ని మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో పసుపు, గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా, అవన్నీ, కారము, సాల్ట్ అన్నీ వేసేద్దాం. కావలసినంత సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనము రైస్లో వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకుందాం. తర్వాత పెరుగు వేసిద్దాము. ఇలాగా పెరుగు వేసుకొని కలుపుతూ ఉండాలి.
కొద్దిగా కారం వేసుకోవచ్చు. నేను మిర్చి అనేది కొద్దిగా వేసాను, మనము కారం వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఫ్రెష్ Brinjal తీసుకొని ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. Brinjal దమ్ బిర్యాని ఇలాగా మనము కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత రైస్ అనేది ఒక 80% ఉడికించిన తర్వాత మనము అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను పెరుగు పచ్చడి తయారు చేస్తున్నాను. ఇందులో ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కావాలంటే పుదీనా వేసుకోవచ్చు, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను మామూలుగా క్యారెట్ తురుము వేస్తాను. క్యారెట్ తురుము కానీ మనము ఏదైనా కుకుంబర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాగా వేసి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి కొద్దిగా అంటే పెరుగు ఎక్కువగా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుందన్నమాట, లేకపోతే గట్టిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుందాము. తర్వాత ఇప్పుడు Brinjal బాగా ఉడికిపోయింది. ఇలాగా బాగా ఇందులో రైస్ వేసేద్దాం. మనము ఇందులో నార్మల్ రైస్ వేసాను నేను. తర్వాత లేదంటే మీరు బిర్యానీ రైస్ కూడా బాస్మతి రైస్ యూస్ చేసుకోవచ్చు. ఇలాగా ఈక్వల్గా అంతా పరుచుకోవాలి. తర్వాత దమ్ పెట్టాను. లైట్గా ఇది వచ్చేసి కొద్దిగా వెయిట్ పెట్టేసుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ లేదా 10 మినిట్స్ చాలు. ఆల్రెడీ రైస్ కుక్ అయింది కాబట్టి ఇలాగా అన్నీ కొత్తిమీర, ఆనియన్స్ ఫ్రై చేసినవి ఆనియన్స్ అన్నీ వేసాను. నిమ్మరసము లాస్ట్కి ఇలాగా వేసేసుకుందాం.
ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత నేను కలుపుతున్నానండి. చూడండి, చాలా బాగుంది. రైస్ బాగా ఉడికింది. ఇప్పుడు వచ్చేసి పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసి కలిపేద్దాం. మంచి కాంబినేషన్ పెరుగు పచ్చడి సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Brinjal dum biryani. Please subscribe చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. Thank you.
తర్వాత ఈ మూడు కంపెనీస్ కూడా వాళ్ళు డెలివరీ చేస్తారు అధ్యక్ష. ఇందులో.